వీళ్ళు పాస్టర్రా లేకుంటే మతోన్మాదులా అర్థమైతలేదు. క్రైస్తవ సమాజాన్ని ఏ విధంగా పాడు చేయాలి, లేకుంటే క్రైస్తవులని, సేవకుల్ని ఏ విధంగా సమాజంలో తిరగకుండా, సువార్త ప్రకటించకుండా చెయ్యాలని చెప్పేసి కంకణం కట్టుకొని వచ్చిర్రా ఈ దొంగలు, అర్థమైతలేదు. కానీ ఒకడేమో పాముల మ్యూజిక్లు పెట్టి ఆడతాడు, ఇంకొకడేమో అదేంది కాటి కాపరోన్లాగా డ్రెస్సులు వేసుకొని బిషపులమంటాడు, ఇంకొకడు ఆడోళ్ళకే మెసేజ్లు పంపిస్తుంటుంటాడు, ఇంకోడు మూడు కుర్చీలు వేసి ఆటలు ఆడతాడు, ఇంకోడు గుర్రాల మీద ఎక్కి ఊరేగింపుతుంటుంటాడు. వీళ్ళ దుంపదెగ ఎక్కడి నుండి వచ్చిందో ఈ కల్తీ సరుకు. కానీ ఇగో వీని చూడుర్రి, JCOWM అంట, JCNM Shyam Kishore పిల్లల్లాగున్నాయి అన్నట్టు. ఈ జేసీ అనేటి అంతా ఇక ఇవే, ఈ కల్తీ బ్రాండ్ అన్నట్టు అక్కడి నుండి వచ్చింది. ఈ షేమ్ కిషోర్ అనేటువంటి దగ్గర నుండి వచ్చిన బ్రాండు. ఆమె చూడు, ఇదేమన్నా ఈ ప్రార్థనలు ఎక్కడన్నా చూసిర్రా అండి? ఎవరైనా కూడా, ఏ సంఘమైనా కూడా ఇట్లాంటి ప్రార్థనలు ఎయ్యంగా మీరు చూసిర్రా? వీడి ప్రార్థనలు చూడుర్రి. ఆమెను మోకాళ్ళ మీద ఉంచిండు, తల మీద ముసుగు లేదు, ఆ చేతులు ఏందో ఇట్లా పెట్టింది, తుపాకీ పెట్టినట్టులే. వాడు తలకాయ మీద చేతి పెట్టిండు. అసలు ఆమె వీనికి ఏమవుతుందో, వీడు ఆమెకి ఏమవుతాడో, సంఘ విశ్వాస ఆమె ఏమవుతుంది అసలు అర్థమైతలేదు. వీడు పాస్టరా పాగలగాడా ఒకసారి మీరే చెప్పుర్రి. వీడియో చూసి ఒకసారి చూడుర్రి, ఎంత దారుణంగా ఉందంటే. వీని అనాయింటింగ్ల మన్నువాడా, ఇదో అనాయింటింగ్ అంట.
Right hand grow right now. Grow right now. Grow right now in the name of Jesus. Grow right now in the name of Jesus, Lord. Let the right hand grow right now. Grow right now. Grow right now. Grow right now in the
అరే ఇక చేతులల్లో ఏముందిరా పిసుకబడుతుంది నీ పనికి మాలినోడా, నీ దుంపదెగ గివ్వే అంటున్నారు జనమంతా చూసిన వాళ్ళు. ఇక నవ్వకపోతే గిట్లాంటి గారడీలు చేస్తుంటుంటుంటే వీడిని పాస్టర్ అంటారా, పనికి మాలినోడు అంటారా? ఆమె తల మీద చేతులు ఏంది, అందులో ఏమొస్తుందిరా నాయన? వాళ్ళు కూడా అట్లనే తయారయ్యారు. అభిషేకం వచ్చింది, వాలినట్టోలైంది, ఊగినట్టోలైనా, అలుకగైనా, తేలికైపోయినా, చెమటలు వచ్చినాయి, చల్లబడ్డా, నీళ్ళు చల్లగైనాయి, నీళ్ళు తియ్యగైనాయి. ఇట్లా ఏమి నాయన, వాడు చెమట చల్లితే చెమట అభిషేకం అంటుండు, వాడు ఉమ్ముతే ఉమ్ము అభిషేకం అంటుర్రు, అన్నిటికీ స్వస్థత జరిగింది అంటారు. ఈ ఎక్కడ ఇంత అజ్ఞానము, ఇలాంటి మూఢనమ్మకాలు క్రైస్తవ్యంలో తప్ప ఇంకో చోట కనిపిస్తలేవు అనిపిస్తుంది. ఇలాంటి దుర్మార్గుల్ని తరిమి కొట్టండి అయ్యా. ఇది వాక్యానుసారమా? ఇది బైబిల్ చెప్తుందా ఈ బోధ, ఈ ప్రార్థన?
In the name of Jesus. More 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 in the name of Jesus. More. Grow more in the name of Jesus. Grow more in the name
మోరేంద్ర more super మార్కెటా ఏంది? పనికి మాలినేషాలు కాకుంటే చూడు, ఇంత అనాయింటింగ్, ఇంత అభిషేకం నీ దగ్గర ఉంటే ఈ ఫోన్పే నెంబర్ లేంది, ఈ QR code లేంది, Send to me, send offering or seed ML Enosh IFSC కోడ్లు, ఫోన్ నెంబర్లు, ఈ పనికి మాలిన.
Name of Jesus. Grow more in the name of Jesus. Let the Lord right hand grow more right now. Grow more right now in the name of Jesus. More, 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 more in the name of Jesus. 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 Grow more right now, the Holy Ghost. More, Lord, more, Lord. Right hand, come on in Jesus' mighty name. Increase, increase, increase. Grow.
ఏమిరా నాయన, చేతులు పెంచుతున్నావా ఏంది? ఇంక్రీజ్, ఏం ఇంక్రీజ్ కావాలరా నాయన? పనికి మాలిన వేషాలు వేసి, అయ్యయ్యయ్యో.
Grow, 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 grow. More in the name of Jesus. More in the name of Jesus. More in the name
ప్రతి ఒక్కడు వెనకాల డేరాలు వేసుకుంటుండు, ఓ పోడియం పెట్టుకుంటుండు. ఇక ఒకటి పట్టుకొని ఓ మైకు పెట్టుకొని ఇక ఇట్లా స్టార్ట్ చేసిర్రు చూడుర్రి. ఎడ్డి జనం ఎట్లా ఇస్తున్నారు చూడండి ఆఫరింగ్లు. ఇట్లాంటి వాడు గీడు బైబిల్ వ్యతిరేకం. ఈ ప్రార్థనలు, ఆడోళ్ళను ముట్టుకోవడం ఎందుకు? ఆ చేతులు పట్టుకోవడం పిసకడాల ఎందుకు? ఇది ప్రార్థన? సేవకుడు అయి ఉంటే దూరం నిలబడి అయినా ప్రార్థన చేస్తే వాళ్ళకు, నీలో నిజంగా దేవుని యొక్క అభిషేకం ఉంటే, ప్రార్థన పరుడవై ఉంటే, మంచి పరిశుద్ధుడవైతే, అయితే దేవునికి ఇష్టడుగా ఉంటే వాళ్ళని బలపరిచే మాటలు నీలో నుండి వస్తే నువ్వు ప్రార్థన చేసినప్పుడు స్వస్థతలు జరుగుతాయి. కానీ ఈ ప్రార్థనలు ఈ పట్టుకొని ఏళ్ళు విసుకుడు ఏందిరా నాయన? గింత పబ్లిక్లోనే నువ్వు గిట్లా చేస్తే నిన్ను నమ్మి ప్రార్థన కోసం ఒంటరిగా మహిళలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తల్లులు వస్తే నువ్వేం చేస్తావురా? ఏం పనికి మాలినోడా, డబ్బ రొట్టెల దగ్గర పిండి విసుకునవో ఏందో.
of Jesus. Thank you, Lord, mighty Holy Spirit. Thank you, Lord. తెలుస్తుందా డిఫరెన్స్? Thank you, Lord.
ఏం డిఫరెంట్ అమ్మా? ఏమొచ్చింది? ఏం చేతులు పెరగకుంటే ఆడ అందులో ఏముంది? అన్నీ కరెక్టే ఉన్న తర్వాత ఇగో ఇలాంటి గాడిగాలని నమ్మి డిఫరెంట్గా అనిపించిందా? ఏళ్ళు పెరిగినాయి, హైట్ పెరిగినాయి. పనికి మాలిన వేషాలు కాకుంటే ఏమంటారు? ఇది ప్రార్థన.
సో ఈ వేలు ఎక్కువగా ఉన్నాయి చూడు. ఈ వేలు ఇది ఇక్కడ సమానంగా ఉంది. ఈ వేలు కరెక్ట్గా ఉన్నాయి. కానీ ఈ వేలు చూడు, ఈ వేలు కంటే ఈ వేలుతో వేలు సమానం లేదు, ఈ వేలుతో సమానం లేదు, ఈ వేలుతో సమానం లేదు. హల్లెలూయా. ఈ వేలు సమానం లేదు. Thank you, Lord. Let it go back in Jesus Christ mighty name. Thank you, Jesus. Hallelujah. Let it be equal right now, the Holy Ghost. Equal right now, the power of the Holy Ghost. Thank you, Jesus. Amen, amen. So ఇప్పుడు
ఏడైనా అప్పటి నుంచి చూస్తుంటుంటుంటే ఏడైనాయి?
అన్ని సమానం అయిపోయింది.
సమానం అయిపోయినాయా?
హల్లెలూయా.
ఆమె నవ్వుతుంది.
ఏమనిపించింది నీకు మరి చేస్తుంటే?
ఇట్లా వేలు ఉంది, వేళ్ళే ఒకటి ఇట్లా బయటకు వస్తుంది.
చూడు, ఆమె కూడా చెప్పబట్టే పొడుచుకొని పొడుచుకొని ముందట్టుకోతున్నాయంట. ఏందిరా నాయన, మన పొట్లకాయలు అనుకుంటున్నావా, కాకరకాయలా, బీరకాయలా, లేకుంటే ఆమె చేతులు అనుకుంటున్నావా, ఏళ్ళు అనుకుంటున్నావా, లేకుంటే ఏమనుకుంటున్నావు, మర్రి చెట్టు ఊడలనుకుంటున్నావా?
హల్లెలూయా. దేవుడికే మహిమ కలుగును గాక. వెళ్ళమ్మా. Thank you, Jesus.
ఇది నాకు సాక్ష్యం అన్న. ఇప్పుడు ప్రేయర్ చేస్తుంటే నా కాలు ఇది నొప్పి
వాడు సాక్ష్యం చెప్పకముందే ఈమెనే చెప్తున్నా చూడు.
తగ్గిపోయింది.
Hallelujah.
కొంచెం మస్తు నొప్పి లేసిండే చాలా
గట్టిగా.
2-3 వారాలు చెప్తున్నావు కదా, డాక్టర్ చూపించుకున్నావా?
పెయిన్.
అది
చూపించుకున్నా, వారమే వాడిన గోళీలు, ఇక తక్కువైతలేవని అవి పారేసిన, వాడలే.
ఓకే. సో ఈరోజు నొప్పితో వచ్చినావు ఇక్కడికి,
మస్తు నొప్పితో వచ్చింది.
కానీ ఇప్పుడు ఎప్పుడు తగ్గిపోయింది నీకు?
ఇప్పుడే ప్రే చేస్తుంటే.
ఈ చేతి సూచక్రియ గురించి చేస్తున్నా కూడా అతను ప్రే చేస్తే తగ్గిపోయింది.
ఆహా, అంతకుముందు.
దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో ఆ విధంగా దేవుడు మన జీవితాలు ఏం చేస్తాడంటే కొన్ని వాగ్దానాలు ఇస్తాడు. దాని ప్రకారంగా దేవుడు మనకు అది నెరవేర్చబోతున్నాడు, సూచక్రియలు కూడా ఇస్తాడు.
ఇక ఇవే ఇక సూచక క్రియలు. చేతులు పెరుగుతాయి, కాళ్ళు పెరుగుతాయి, తలకాయ పెరుగుతుంది. ఇక ఇవే బోధలు.
హల్లెలూయా. సో మన దేవుడు మరి కేవలం మాటలు మాట్లాడే దేవుడే కాదు, ఆయన గొప్ప మేలు చేసే దేవుడు. హల్లెలూయా. నేను చెప్తాను సాక్ష్యం ఆఫ్ చేస్తాను. సో
ఇదొకటి చెప్తున్నారు.
ఏంటంటే మరి
ప్రియ సహోదరులారా, ఆలోచన చేయండి. ఇలాంటి కల్తీ బోధలు, కల్తీ బోధకులు, అబద్ధ బోధకులు, దొంగ బోధకులు, గారడీలు చేసేవాళ్ళు వచ్చారు, జాగ్రత్త. ప్రతి ఆత్మను నమ్మక, మొదటి యోహాను 4వ అధ్యాయము 1వ వచనంలో ఉంటుంది. ప్రతి ఆత్మను నమ్మక, ఆయా ఆత్మలు పరసంబంధమైనవో కాదో, దేవుడు వాళ్ళని ఆకర్షించితే వాళ్ళు దేవుని యొద్దకు వచ్చిర్రా, లేకుంటే దయ్యముల బోధ చేత వచ్చిర్రా, ఇలాంటి వానికి శుభమని కూడా చెప్పొద్దంట. అంత్య దినములలో అనేక మంది అబద్ధ బోధకులు బయలుదేరుతారు, బయలుదేరారు, వచ్చారు, మిమ్మల్ని మోసం చేస్తారు. వాళ్ళు క్రూరమైన తోడేళ్ళు, పైకి వాళ్ళు గొర్రె చర్మం కప్పుకున్న గొర్రెల్లాగా కనిపిస్తారంట, క్రూరమైన తోడేళ్ళు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి అబద్ధ బోధకుల్ని గనక నమ్మి మోసపోతే ఈ లోకంలో ఆస్తిపాస్తులు పోయినాయి, సంపాదించుకోవచ్చు. కానీ నువ్వు అలానే వాళ్ళని వెంబడించుతూ పోతే మాత్రం ఒకనాడు ఈ లోకాన్ని వదిలిపెడితే మాత్రం నువ్వు సత్యాన్ని, దేవుణ్ణి ఆశ్రయించవు, నరకానికే వెళ్ళిపోతావు. కాబట్టి జాగ్రత్త, ఇలాంటి మోసగాళ్ళ విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి. Praise the Lord. అనుదినము మీరు వాక్యం చదివితే ఎవరు మోసగాడు, ఎవడు అబద్ధ బోధకుడు, ఎవరు మంచి సేవకులు అని చెప్పేసి అర్థమవుతుంది. కాబట్టి నిజాయితీ కలిగిన సేవకుల పట్ల, వాళ్ళు చెప్తున్న వాక్యం పట్ల శ్రద్ధగా వాక్యాన్ని వినండి. ఆ వాక్యం అలాగ చెప్తున్నారా కాదా, నిజమా కాదా అనేది కూడా తెలుసుకోండి. ఇలాంటి దుర్మార్గుల విషయంలో బహు జాగ్రత్త కలిగి ఉండవలసిందిగా కోరుతున్నాను. Praise the Lord.
మీ సహోదరుడు Neelraj.